అందరికీ నమస్కారం అండి. మనం జరుపుకునే పండగలలో సంక్రాంతికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. సంక్రాంతి అంటే కొత్త వెలుగులు అని అర్థము. సంక్రాంతిని జరుపుకోవటం అంటే కొత్త వెలుగులకు స్వాగతం పలకటము. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించే వేళ సంక్రాంతిని జరుపుకోవటం జరుగుతుంది. భగీరథుడు గంగను భూలోకానికి తీసుకొచ్చి సగరులకు శాప విమోచనం చేయించింది కూడా ఈ సంక్రాంతి పండగ రోజే అని పురాణాల వలన తెలుస్తుంది. ఈ పండగ రోజు పిండి వంటలు, భోగి మంటలు, రంగురంగుల ముగ్గులు, కోడి పందాలతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ పండగను రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. ఈ సంక్రాంతి పండగ రోజు కొన్ని పనులు గనక చేసినట్లయితే అనేక నష్టాలు కలుగుతాయి. ఈ పండగ రోజు చేయకూడని పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మకర సంక్రాంతి రోజు మనం తప్పకుండా చేయాల్సిన పని ఇతర వ్యక్తులతో చెడుగా ప్రవర్తించకూడదు. సూర్యభగవానుని పూజించాలంటే గంగా నదిలో స్నానం చేసి ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. ఆయా దేవతలకు పూజ చేసి వారి యొక్క ఆశీర్వాదం కోసం ప్రార్థించాలి. ఒకవేళ గంగా నదిలో కాకుండా ఇంకేదైనా నదిలో స్నానం చేస్తుంటే ఆ నది యొక్క ఆశీర్వాదం కోసం ప్రార్థించాలి. సంక్రాంతి పండగ రోజు శివుడు, విష్ణువు, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. దేవతలకు నువ్వులు, బెల్లము, పెరుగు, తాజా బియ్యంతో చేసిన అన్నము, పరమాన్నము సమర్పించడం ద్వారా వారి యొక్క ఆశీర్వాదం పొందవచ్చు. వీలైతే ఈరోజు కొత్త చీపురిని ఇంటికి కొనుక్కొస్తే చాలా మంచిది. చాలా కాలం నుంచి పాటిస్తున్న ఆచారాలలో ఒకటి పూర్వీకుల నుంచి ఆశీర్వాదాన్ని పొందటము. ఈరోజు పూర్వీకులకు నమస్కరించడం చాలా మంచిది. పేదవారికి సహాయం చేయండి. మకర సంక్రాంతి పండుగకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈరోజు కనుక దానం చేసినట్లయితే పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఈరోజు ఎవరైనా మీ ఇంటికి గనక వచ్చినట్లయితే వారిని ఖాళీ చేతులతో వెళ్ళనివ్వద్దు. ఏ భిక్షగాడైనా మీ ఇంటికి వస్తే వారికి ఏదో ఒకటి దానం చేసినట్లయితే చాలా మంచి జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు పితృదేవతలకు నువ్వులతో తర్పణాలు వదలటం వలన మిగిలిన అన్ని సంక్రమణ సమయాల్లో తర్పణాలు వదిలిన ఫలితం లభిస్తుంది. అందుకే మన పెద్దలు సంక్రాంతిని పెద్దల పండుగ అంటారు. పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. పెద్దలకు ఇష్టమైన వాటిని వండి ఒక మూల పెట్టాలి. పెద్దవాళ్ళ పేరు చెప్పి ఎవరికైనా బట్టలు, పండ్లు ఇవ్వాలి. మకర సంక్రాంతి రోజు చేయకూడని పని ఈరోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆహారం తీసుకోవాలి. మొక్కలు, చెట్లు నరకటం మానేయాలి. మకర సంక్రాంతి పండగ ముఖ్య ఉద్దేశము ప్రకృతిని గౌరవించటము. మాంసాహారము, మద్యము, పొగాకు, గుట్కా వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటి ఆహారాలను తినకూడదు. ఈరోజు ఎవరైనా పేదవారి ఇంటికి వస్తే వాళ్ళను ఖాళీ చేతులతో వెళ్ళనివ్వకూడదు. ఏదో ఒకటి దానం చేస్తే మంచి జరుగుతుంది. ఇతరులతో చెడుగా, అనుచితంగా ప్రవర్తించకూడదు. నదీ జలాల్లో పవిత్ర స్నానం చేయటము, సూర్యభగవానుడు శనిదేవతలకు నైవేద్యాలు సమర్పించటము, గాలిపటాలు ఎగరవేయటము ఈ పండుగ రోజు జరుపుకునే ముఖ్యమైన పనులు.
ఇతరులను బాధ పెట్టే పనులు ఈరోజు అసలు చేయకూడదు. మాంసాహారం తినడం లాంటివి చేయకూడదు. తలస్నానం చేసిన తర్వాత నిల్వ ఉంచిన ఆహారాన్ని మకర సంక్రాంతి రోజున అసలు తినకూడదు. మకర సంక్రాంతి లాంటి పవిత్రమైన రోజులలో ఎవరితో కూడా అనవసరంగా గొడవలు పడకూడదు. ఎవరైనా కావాలని రెచ్చగొట్టినా కోపాన్ని అదుపు చేసుకోవడం చాలా మంచిది. సంక్రాంతి పండుగ రోజు ఈ నియమాలన్నీ పాటించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.